సినిమా యాక్టర్గా ఉన్నటువంటి బ్రదర్ సూర్య గారు మన మధ్యన ఉన్నారు. ఈ సమయంలో వారు వారి యొక్క అనుభవ సాక్ష్యాన్ని మనతో పంచుకుంటారు.
I thank you, Lord Jesus. I praise you, my Lord Jesus. ప్రభు యేసు క్రీస్తు వారికి స్తోత్రాలు. మానవ జాతి స్తుతులు అందుకోవడానికి నా యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కరే యోగ్యులు. నేను మనిషిని పొగడ్డానికి రాలే, కానీ ఒక సజీవుడు, ఒక దేవుడు, నిజ దేవుడు ఉన్నాడని చెప్పడానికి వచ్చా. బాప్తిస్మం ఇచ్చే యోహాన్ అన్నట్టు నా క్రీస్తు ప్రభువు హెచ్చాలి, నేను తగ్గాలి. నా నోట వెలువడే మాటలు, నా హృదయ ఆలోచనలు నా ప్రభువారి దృష్టిలో అంగీకారంగా ఉండును కాక. ఆమేన్. నా పూర్తి పేరు సూర్యకుమార్ భగవాన్ దాస్. నేను బాంబేలో పుట్టి పెరిగాను. మా అమ్మగారు ఒరిస్సాకి చెందిన ఆమె ఒరియా బ్రాహ్మణ్ మహంతీస్. అయితే 7వ క్లాసులో ఉన్నప్పుడు నేను సినిమాలు బాగా చూసేవాడిని. నాకు లెక్కల క్లాసు ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఆ లెక్కల మాస్టర్ నాకు హోంవర్క్ చేయలేదని చేతి మీద కొట్టేవాడు. అయితే ఆయన నాకు ఇష్టం ఉండేవాడు కాడు. అయితే ఆ లెక్కల క్లాస్ అప్పుడు నేనేం చేసేవాడినంటే, ఆ క్లాస్ ఎగ్గొట్టి, డుమ్మా కొట్టి, పక్కన ఉన్న 3 సినిమా హాల్స్కి ఏదో ఒక హాల్కి వెళ్ళిపోయి ఒక సినిమా చూసేవాడిని రోజు. ఒకరోజు సినిమా హాల్లో కూర్చుంటున్నప్పుడు ఆ తెర పైన హీరో హీరోయిన్లు ఏడుస్తుంటే నేను ఏడ్చాను, వాళ్ళు నవ్వుతుంటే నేను నవ్వాను. వీళ్ళేదో మాయ చేస్తున్నారనుకున్నాను. ఆ మాయ నేను కూడా నేర్చుకోవాలి అనుకున్నాను. అప్పుడు నిర్ణయం తీసుకున్నాను, నేను కూడా ఒక నటుడు అవుతానని. నా తెలుగులో మీరు చాలా తప్పులు పట్టచ్చు. ఇంట్లో మేము కేవలం ఇంగ్లీష్ భాష మాట్లాడతాము. అయితే తెలుగు సినిమాల్లో నటించడానికి తెలుగు నేర్చుకున్నాను. నా మొదటి సినిమా 30 సంవత్సరాల క్రితం విక్రమ్ అనే సినిమా నాగార్జునతో పాటు చేశా. నా రెండో సినిమా వెంకటేష్తోది, కలియుగ పాండవులు. నేను 2 సంవత్సరాలు నటనలో శిక్ష ఇచ్చే సంస్థలో చేరి నా కోర్సులో గోల్డ్ మెడల్ పొందాను. అయితే నా గురువు గారు చాట్ల శ్రీరాములు గారు వెంకటేష్ ఇంటికి తీసుకువెళ్ళి నేను 40 రోజులు ఇన్స్టిట్యూట్లో ఏమైతే నేర్చుకున్నానో ఆయనతో పంచుకున్నాను. కృతజ్ఞతలా నాకు ఆయన మొదటి సినిమాలో ఒక హీరోగా, ఆయనతో పాటు ఒక హీరోగా నాకు అవకాశం ఇచ్చాడు. ఆ సినిమా పేరు కలియుగ పాండవులు. ఇప్పటి వరకు నేను 500 సినిమాలు చేసుంటాను. అయితే ఎవరు ఎటువంటి మనుషులకు సినిమా నటి నటులు అవ్వాలని కోరుతారు? ఒకటి, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలనుకున్న మనిషి. రెండు, డబ్బు సంపాదించుకోవాలన్న మనిషి. ఒక మనిషి నటుడు అవ్వాలని కోరితే ఈ రెండు కారణాలే ఉంటాయి. అయితే ఈ రెండు కారణాల కోసమే నేను సినిమా నటుడు అయ్యాను. మంచి పేరు ప్రఖ్యాతాలు నేను పొందాలని, డబ్బు సంపాదించుకోవాలని నేను సినిమా నటుడయ్యాను. దానికోసం చాలా చాలా కష్టపడ్డాను. 28 సంవత్సరాలు నేను ఒక టీచర్గా ఉద్యోగం చేశాను. నా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, నా చదువు అర్హతలు ఏంటంటే BA English literature, BEd. అయితే దాంతోపాటు ఈ సినిమాలో నటించడానికి శిక్షణ ఇచ్చే ఒక సంస్థలో చేరాను, మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ 30 సంవత్సరాలలో నేను కష్టపడితే పేరు సంపాదించుకున్నాను, డబ్బు సంపాదించుకున్నాను. మా అమ్మగారు నాకు ఇష్టం లేని ఒక పెళ్లి చేశారు. చిన్నప్పుడు మా అమ్మగారు మాట వినేవాడిని కాను, మా నాన్నగారు మాట వినేవాడిని కాను. నాకు దేవుడు అంటూ ఉండేవాడు కాడు. నా కోరికలే నాకు దేవుడు. నాకు ఇష్టం వచ్చింది చేసేవాడిని, తాగేవాడిని, తిరిగేవాడిని. నాకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్, ఆడ స్నేహితులు ఉండేవారు నాకు గుర్తులేదు. ఎందుకంటే మా ఫాదర్ ఒక మిలిటరీ ఆఫీసర్. మేము తిరిగే ఆ సొసైటీ, ఆ సంఘం కూడా అలాగుండేది. అయితే మా అమ్మగారు ఏం చేశారంటే, ఒకరోజు ఒక పేద క్రైస్తవ అమ్మాయిని నచ్చి, ఒక పేద క్రైస్తవ అమ్మాయి నచ్చి నాకు పెళ్లి చేశారు. నాకు ఇష్టం లేదు ఆ పెళ్ళి. నాకు ఒక బ్రాహ్మణ అమ్మాయిని చేసుకోవాలని ఉండేది అప్పుడు. అయితే నాకు ఇష్టం లేని పెళ్లి చేశారని మా ఆవిడ్ని చాలా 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 ఏడిపించారు. 3 సార్లు నా దగ్గర నుంచి పారిపోయింది. 3 సార్లు. ఒక భార్య ఎందుకు అలా చేస్తుంది? భర్త ఎంత చెడ్డవాడై ఉండాలి భార్య 3 సార్లు పారిపోయిందంటే. అయితే ఒక రోజున నాకు మనశ్శాంతి లేదు. నేను కావాల్సిందంతా సంపాదించుకున్నాను. ఒక పేరు సంపాదించుకోవాలనుకున్నాను, సంపాదించుకున్నాను. డబ్బు సంపాదించుకోవాలనుకున్నాను, సంపాదించుకున్నాను. కానీ మనశ్శాంతి లేదు. ఇంట్లో గొడవలు, కొట్లాట్లు, బయట కొట్లాట్లు, మనసులో శాంతి ఉండేది కాదు. ఒకరోజు కారులో కూర్చొని ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాను. నా జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్నాను. అప్పుడు నా దేవుడు, నా యేసు క్రీస్తు ప్రభువు నాతో పలికాడండి, నాతో పలికాడు. దేవుడు అంటూ ఉంటే అది యేసుక్రీస్తు ప్రభు వారే. There is no God but Jesus. He spoke to me. నాతో మాట్లాడాడు. ఏమన్నాడో తెలుసా? సూర్య, నా ఆత్మ నుంచి నువ్వు ఎక్కడ పారిపోగలవు? నా నుంచి నువ్వు ఎక్కడ పోగలవు? నా సన్నిధి నుంచి నువ్వు ఎక్కడ పోగలవు? ఆకాశంలోకి ఎక్కుతావా? అక్కడ నేనున్నాను. పాతాళంలోకి దిగుతావా? నేను అక్కడున్నాను. సముద్రపు అవతల ఒడ్డుకు వెళ్తావా? అక్కడ కూడా నా చెయ్యి నిన్ను will lead you, నీకు దారి చూపిస్తుంది. చీకటిని నన్ను కప్పెట్టేసే, దేవుడికి నేను చేసే తప్పుడు పనులు కనిపించకుండా కప్పెట్టేసే అంటావా చీకటిని? చీకటి నాకు చీకటి కాదు, చీకటి నాకు వెలుతురు అనే మాటలు నా చెవిలో పలకబడ్డాయి. నా చేతి మీద వెంట్రుకలు నిలబడ్డాయండి. I had goosebumps. The hair on my hand stood. ఎవరు నాతో మాట్లాడుతున్నారు? ఏంటి దీనికి అర్థం? ఏంటి ఈ మాటలు? ఎవరు మాట్లాడుతున్నారు నాతో? అయితే ఒక క్రైస్తవ స్నేహితుడు నాకు చెప్పాడు, ఈ మాటలు చెప్తే ఇవి బైబిల్లో వాక్యాలు అన్నాడండి. ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ అనుకున్నా, సాధ్యం కాదనుకున్నా. చూపించాడు బైబిల్. కాసేపు ఇక్కడ ఆగుతా. దేవుడు మనుషులతో ఎలా మాట్లాడతాడో మీకు తెలుసా? నాకు తెలిసి రెండే రెండు విధాలుగా మాట్లాడతాడు. ఒకటి మీ పాస్టర్ గారి మాటల ద్వారా, రెండోది మీ అందరికీ తెలుసు కానీ మీరు చెయ్యరు, బైబిల్ ద్వారా. అవును ప్రియమైన స్నేహితులారా, బైబిల్ ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు. అయితే ఆ రోజు నేను బైబిల్ కొనుక్కున్నా. నా స్నేహితుడు చెప్పింది నిజమే, నా స్నేహితుడు చెప్పేది నిజమే. అవి బైబిల్లో కీర్తన 139వ అధ్యాయంలో వచనాలు. కాకపోతే అందులో దావీదు మహారాజు ఎలా రాశాడంటే, నీ సన్నిధి నుంచి నేను ఎక్కడ వెళ్ళగలను అన్నాడు. కానీ నాకు పలకబడ్డ మాటలు ఎలాగని వినిపించాయంటే, నా సన్నిధి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళగలవు? దేవుడు నాతో మాట్లాడాడండి.
ఆ రోజు నుంచి బైబిల్ చదవడం మొదలెట్టాను. ప్రతి దినము నా ప్రభు నాతో ఆ బైబిల్ ద్వారా మాట్లాడతాడు. ఒకటొకటి ఒకటొకటి చదివితే మత్తయి సువార్తలో, సువార్తలన్నిట్లో యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయట. విశాల మార్గము నరకానికి దారి తీస్తోందంట, ఇరుకు మార్గము పరలోక రాజ్యానికి తీసుకెళ్తుందంట. నా దేవుడు నాతో చెప్పాడు, నువ్వు ఇప్పటి వరకు ఆ విశాల మార్గం పైన నడిచావు, చూడు ఎవరెవరు నడుస్తున్నారో. ఈ లోకంతో స్నేహం చేసే వాళ్ళందరూ కూడా, ఈ లోకంతో స్నేహం చేసే వాళ్ళందరూ కూడా, నేను కూడా పేరు సంపాదించుకోవాలనుకున్నాను, అది లోకంతో స్నేహం చేసుకోవడం. డబ్బు సంపాదించుకోవాలనుకున్నాను, అది లోకంతో స్నేహం చేసుకోవడం. ప్రభు చెప్పాడు, ఈ లోకాన్ని ప్రేమించేవాడు నాకు శత్రువు, ఈ లోకంతో స్నేహం నాతో శత్రుత్వం అన్నాడు. అయితే నా ప్రభువు మాటల మీద ధ్యానిస్తూ నా జీవితాన్ని మార్చేసుకున్నాను. 20 ఏప్రిల్ 2008లో నేను బాప్తిజమం తీసుకున్నాను. He who is in Christ Jesus is a new creation. యేసు క్రీస్తు ప్రభు వారిలో ఉన్న ప్రతి వాడు ఒక కొత్త సృష్టి అని బైబిల్ వాక్యం చెబుతుంది. కొత్త సృష్టి అంటే ఆ పాత మనిషి చచ్చిపోయాడు, ఈ పాత సూర్య చచ్చిపోయాడు. ఇన్ని సినిమాలు, రోజుకొక సినిమా చూసేవాడు, సినిమాలు చూడడం మానేశాను. రకరకాల టీవీ ప్రోగ్రామ్స్ చూసేవాడు, టీవీ తీసేశాను. ప్రెస్ మీట్లకు వెళ్ళి మనుషుల్ని పొగిడేవాడిని, ఈ దర్శకుడు చాలా గొప్పవాడు, చాలా టాలెంట్ ఉన్నవాడు, హిట్ సినిమా తీస్తున్నాడని దొంగ మాటలు చెప్పేవాడిని, అవి మానేసుకున్నాను. ఈ నోరు కేవలం నా యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతిస్తుంది. Only you are worthy of all praise, my Lord. ఈ ప్రెస్ మీట్లు, ఈ ప్రివ్యూస్ అంటారు, దాని తర్వాత ఆడియో రిలీజెస్ అంటారు. మీరు టీవీ చూస్తూ ఉంటారు, మీరు చూడండి ఈ ఆడియో రిలీజెస్లో ఏం జరుగుతాయి. చాలా గొప్ప మ్యూజిక్ ఇచ్చాడు ఈ మ్యూజిక్ డైరెక్టర్, చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాడని దొంగ మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేను మాట్లాడుకోదలుచుకోలేదు. I'm a new creation in Christ Jesus. I have not come here to praise men. మనుషుల్ని పొగడ్డానికి నేను ఇక్కడికి రాలేదు.
ఈ లోకంతో స్నేహం చేయడం మానేశాను. 2 కొత్త కార్లు ఉండేవి. ఈరోజు నాకు కారు లేదు. నడిచికెళ్తాను, ఆటోలో వెళ్తాను, స్కూటర్ మీద వెళ్తాను. ఈ లోకంతో స్నేహం చేసుకోవడం మానేశాను. నేను బాప్తిజమం తీసుకున్న 5 నెలల తర్వాత నేను పెంచుకున్న 5 లంబాడీ పిల్లలు, నా కూతురు, ఈ 6 కూడా బాప్తిజమం తీసుకున్నారు. I praise you, Lord Jesus. I praise you. నా పెళ్ళయ్యాక నేను పెట్టే బాధలు తట్టుకోలేక మా ఆవిడికి మూర్ఛ స్టార్ట్ అయింది. ఫిట్స్, భయంకరమైన ఫిట్స్, మామూలువి కాదు. 19 సంవత్సరాలు ఫిట్స్తో బాధపడింది. ఏ రోజైతే నేను బ్యాప్టిజం తీసుకున్నానో మా ఆవిడికి మూర్ఛ ఆగిపోయింది. I praise you, Lord Jesus. I praise you, Father. మనుషులకి అసాధ్యమైనది దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు. మనుషులకి అసాధ్యమైనది ఏంటో తెలుసా? ఒక మనిషికి సువార్త చెప్పడం, అతను చెప్పి అతనిలో మారు మనసు తీసుకురావటం. ప్రయత్నించండి, మిమ్మల్ని కొడతారు, చంపుతారు కూడా. మన ప్రభువు గురించి చెప్తే, తాగుడు మానమంటే వచ్చి గొడవ పడతారు, మనతో కొడతారు, మన మాటలు వినరు. అయినా మనం మానకూడదు. మన ప్రభువు ఏమన్నాడు? అందరికీ చెప్పండి అన్నాడు. ప్రతి మూల వెళ్ళి నా గురించి చెప్పండి అన్నాడు. ఈరోజు నేను ఇంకా నటుడుగా ఉన్నాను. ఇప్పుడు చాలామంది పాస్టర్లు నన్ను ఆహ్వానించి నన్ను అవమానపరుస్తారు. ఏ విధంగా అంటే, సూర్య గారు మీరు తప్పు చేస్తున్నారండి, మీరు సినిమాలు మానేయాలి, ఇది చెడ్డ పరిశ్రమ, మీరు మానుకోవాలి, లేకపోతే మీ సాక్ష్యం బలంగా ఉండదు అని అవమానపరుస్తారు. అటువంటి వాళ్ళకి నా ప్రభువు ఒక జవాబు చెప్పమన్నాడండి. ఇక్కడ కూడా ఎవరైనా పాస్టర్లు ఉంటే, ఈ సందేహం మీ మనసులో కూడా ఉంటే నా మాట వినండి. సరే, నా సినిమా పరిశ్రమ చెడ్డది. ఒకసారి న్యూస్ పేపర్ తిరిగేయండి. ఒక ఇంజనీరు తన భార్య దగ్గర నుంచి 5 కోట్లు కట్నం తీసుకున్నాడట. ఏదో గొడవ పడి శ్రీశైలం అడవిలోకి తీసుకెళ్లి చంపేశాడు ఆమెను.
అతను క్రైస్తవుడు కాదు, అతను సినిమా నటుడు కాడు. డాక్టర్లు పేషెంట్కి ఆపరేషన్ అని తీసుకెళ్ళి ఈ కిడ్నీస్ని తీసేసి వ్యాపారం చేసుకుంటున్నారు. వాళ్ళు సినిమా నటులు కాదు. చెడు ఎక్కడ లేదండి, మీలో లేదా? ప్రభు ఏమన్నాడు? నీ సోదరుడి కంటిలో నలుసు కనిపిస్తుంది, కానీ నీ కంటిలో దూలం కనిపించట్లేదా? సినిమా నటులు చెడ్డవాళ్ళా? Pastors, men of God, hear me. వాళ్ళకు ఇంకొక ప్రశ్న వేస్తాను, సరే మానేస్తా. అయితే నా సినిమా పరిశ్రమలో నశించిపోతున్న వాళ్ళ సంగతి ఏంటి? పాస్టర్లను అడగండి, వాళ్ళు చెప్తారు, అవునవును సినిమా ఇండస్ట్రీలో చాలామంది నశించిపోతున్నారు. సరే నేను వదిలేసి వచ్చేస్తాను, నేను కూడా ఒక పాస్టర్ ట్రైనింగ్ తీసుకుని నేను కూడా ఒక పాస్టర్ అయిపోతాను. మరి నా పరిశ్రమలో నశించిపోతున్న వాళ్ళ సంగతి ఏంటి? సరే, ప్రకాష్ రాజ్కి సువార్త చెప్పాలి, శుభవార్త చెప్పాలి. సూర్యతో పాటు ఒక 10 మంది పాస్టర్లు వెళ్ళారు. గేట్ దగ్గర నిలబడ్డాము. గుర్ఖా వెళ్ళి ప్రకాష్ రాజ్తో చెప్పాడు, 10 మంది పాస్టర్లు వచ్చారు, వాళ్ళతో పాటు సూర్య అని ఒక నటుడు వచ్చాడు. ఎవరిని లోపలికి రానిస్తాడండి? సూర్యాని. ఎందుకంటే సూర్య అతనితో పనిచేసి ఉన్నాడు. పాస్టర్లంది వెనక్కి వెళ్ళిపోవాలి. నా ప్రభు ఏమన్నాడో తెలుసా? నువ్వు ఇక్కడే ఉండు, నీ పరిశ్రమలో ఉండు, అక్కడ నీ మారిన జీవితంతో సాక్ష్యం చెప్పు. I praise you Lord Jesus. I praise you Lord Jesus. నేను పేర్లు ఎత్తను, నేను పేర్లు ఎత్తను, కానీ నా పరిశ్రమలో కొంతమంది గురించి చెప్తా. నా ప్రియమైన స్నేహితుడు ప్రకాష్ రాజ్ గారి గురించి కూడా చెప్తా. ఆయనకి సాక్ష్యం చెప్పాను, నా జీవితం ఏ విధంగా మారిపోయింది. ఆయన పక్కకి తీసుకెళ్ళిపోయి నాకు జీసస్ గురించి నువ్వు చెప్పకు, ఎందుకన్నా మా మదర్ క్రిస్టియన్. నా పూర్తి పేరు ప్రకాష్ ఆంటోనీ రాయ్. రాబోయే సంవత్సరాలలో ఇలాంటి స్టేజ్ మీద ప్రకాష్ రాజ్ వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోకండి. For everything under the sun there is a season. For everything under the sun there is a season. I don't know how you say that in Telugu. ప్రతి దానికి ఒక సమయం దేవుడు ఏర్పాటు చేశాడండి.
ఒక గొప్ప సినిమా దర్శకుడు 15 కోట్లు తీసుకుంటాడు. ఒకరోజు నా సాక్ష్యం పంచుకుంటున్నాను ఎవరితోనో ఆయన సెట్ మీద. పరిగెత్తుకుంటూ వింటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు నా దగ్గరికి. సూర్య, మీ క్రైస్తవులు అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకన్నా? మీరు అనవసరంగా మీ దేవుడి గురించి మాట్లాడతారు, సందర్భం లేకుండా కూడా మీరు మీ దేవుడి విషయాలు ఎత్తుతారు, మీరు మాట్లాడుతుంటారు. ఏంటిది మీ క్రైస్తవులు? సార్, నేను మిమ్మల్ని ఓ ప్రశ్న అడగచ్చా? ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? నాకు నా ప్రభువు దగ్గర నుంచి. ఒకసారి సువార్తలు చదవండి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర చాలామంది వెళ్ళి ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు? ముందు నేను మీకు ఒక ప్రశ్న అడుగుతాను, దానికి మీరు జవాబు చెప్పగలిగితే నేను మీకు జవాబిస్తానన్నాడు ఆయన. అయితే ఎప్పుడైతే ఈ దర్శకుడు నాకు అన్నాడో మీ క్రైస్తవులు అంటే నాకు ఇష్టం లేదు, నేను అన్నాను, నేను మిమ్మల్ని ఓ ప్రశ్న అడగచ్చా? అడగండి అన్నాడు. మీ జీవితంలో ఒక ఆనందకరమైన సంఘటన జరిగింది, మీరు మనసులో దాచుకుంటారా 10 మందికి చెప్పుకుంటారంటే 10 మందికి చెప్పుకుంటానన్నాడు. నేను కూడా అదే చేస్తున్నానండి. ఆ తర్వాత 3 సినిమాలు తీసేడు ఆ దర్శకుడు నన్ను పిలవలేదు. మనుషుల్ని నేను లెక్క చేయను. Every good and perfect gift comes from above. ప్రతి మంచి వరము దేవుడి దగ్గర నుంచి వస్తుంది, మనుషులు ఇచ్చేది కాదు. రాబోయే దినాల్లో ఒక 20 సినిమాలు నాకు రిలీజ్కి వచ్చాయి. నా యేసుక్రీస్తు ప్రభు వారి కృప. Nothing by his grace. His grace is sufficient for me. His grace is sufficient for me. అయితే నేను ఒక వాగ్దానం ఇచ్చాను నా దేవుడికి, నేను ఒక పిరికి వాడలా బ్రతకను. పిరికితనం దేవుడు మనకి ఇవ్వలేదు. నేను ధైర్యంగా బ్రతుకుతాను, ధైర్యంగా చేస్తాను, మనుషుల్ని నేను భయపడను. If God be for us, who can be against us? దేవుడు మన పక్షాన ఉండగా మానవులు మనల్ని ఏం చేయగలరు? యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, don't fear them who can kill your body. మీ శరీరాన్ని చంపే వాళ్ళని మీరు భయపడకండి, దేవుడిని భయపడండి. ఎందుకంటే దేవుడు మీ శరీరాన్ని చంపడమే కాకుండా మీ ఆత్మలను నరకానికి పంపించగలడు. ఈ లోకంలో అన్ని సంపాదించి తన ఆత్మని కోల్పోతే మనిషికి ఏంటి లాభము అని అడిగాడండి. తన ఆత్మకి బదులుగా మనిషి ఏమి ఇవ్వగలడు?
మీ కార్లు పనికిరావు, మీ బంగ్లాలు పనికిరావు, మీ ఆస్తి పనికిరాదు, ఏది పనికిరాదండి. బాధాకరమైన విషయం ఏంటంటే క్రైస్తవ లోకంలో కూడా లోకంతో స్నేహం పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న ఒక చిన్న ఊరికి వెళ్ళాను. ఆ పాస్టర్ మనవడు అంట, బాప్తిజమం తీసుకున్నాడు, 20 సంవత్సరాల కుర్రాడు. ఒక హిందూ అమ్మాయిని ప్రేమించి ఆమె తన ప్రేమని నిరాకరించిందని ఆత్మహత్య చేసుకున్నాడు. బైబిల్ మాటలు మీరు చదువుతారా? మీ దేవుడిలో మీరు విశ్వాసం ఉంచుతారా? మనుషుల్లో విశ్వాసం ఉంచుతారా? మీరు ఒకసారి నిర్ణయం తీసుకోండి. 7 సంవత్సరాల క్రితం నేను బాప్తిజమం తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా నా బైబిల్ చదవకుండా నేను నిద్రపోలే. 7 సంవత్సరాలు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సంవత్సరంలో పూర్తి చేసుకున్నాను. ఒకసారి పేరు చెప్పను మళ్ళీ, యూరప్ అనే ప్రాంతంలో షూటింగ్ చేస్తున్నప్పుడు చాలా పేరు ప్రఖ్యాతులు చెందిన ఒక నటి, చాలా గొప్ప నటి, ఒక బస్సులో రోజు 500 కిలోమీటర్లు ప్రయాణిస్తూ ఉండేవాళ్ళము. మిగతా వాళ్ళందరూ కూడా బస్సు వెనక భాగంలో కూర్చుని జోకులు వేసుకోవడం, రకరకాల అల్లర్లు చేయడం జరుగుతుంది. నేను నా బైబిల్ తీసుకుని ముందు సీట్లో కూర్చుని చదువుకుంటున్నాను. ఆ నటి ఆ రాత్రి భోజనం సమయం అప్పుడు, సూర్య గారు మీరేం చదువుతున్నారన్నారు అని అడిగింది. నా బైబిల్ అండి. సూర్య గారు, నాతో కూడా ఎప్పుడు బైబిల్ ఉంటుంది, ప్రతి రాత్రి చదువుతాను దాన్ని. అంటే మీరు క్రైస్తవులుగా మారారా? మారలేదు, కానీ నాకు జీసస్ అంటే చాలా ఇష్టం అన్నారు. అయితే నాకు గుర్తులేదు, మరి రక్షణ టీవీయా ఆరాధన టీవీ ఎవరో నాకు ఫోన్ చేసి మీ సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా గొప్ప నటీనటులు ఉన్నారా సాక్ష్యం చెప్పడానికి? నేను ఆమె పేరు చెప్పాను. కానీ ఫోన్ చేసినప్పుడు ఇప్పుడే కాదు అన్నారు, సమయం ఇంకా రాలే. For everything under the sun there is a season. ఇప్పుడు నా పరిచర్య నా సినిమా పరిశ్రమలోనే ఉంది.
నా సినిమా పరిశ్రమలో నా కుటుంబ సభ్యులు క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు, నాకు తెలుసు, బాగా తెలుసు. వాళ్ళ పేర్లు బెన్హర్ గారికి ఇస్తాను. రాబోయే దినాల్లో వాళ్ళని కూడా ఆహ్వానిస్తారు. బైబిల్ వాక్యం ప్రకారం, one day at the name of Jesus every knee will bow. ఒకరోజు యేసు పేరు విని ప్రతి మోకాలు మోకరిస్తుంది. ఎస్, ఒక నటి ఈ మధ్య చాలా చాలా బిజీ అవుతుంది. ఒకసారి నా భార్య క్యారెక్టర్గా వేస్తుంది ఒక సినిమాలో. ఒక 2-3 చైన్లు వేసుకుని ఒక చైన్ మీద ఒక చిన్న సిలువలా కనిపించింది నాకు. నేను అడిగాను, అమ్మా, is that a cross? No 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 no, it's not a cross. పక్కన హీరో ఉన్నాడు. Of course it's a cross అన్నాడు. అవును అది సిలువే అన్నాడు. No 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 no, it's not a cross అంది మళ్ళీ. అప్పుడు నేను వెంటనే, క్షమించాలమ్మా, I love Jesus very much, he changed my life, I was a very bad man, నేను చాలా చెడ్డవాడిని, నా జీవితాన్ని మార్చేశాడు అంటే విని ఆ రోజు ఏమనలే. మరుసటి దినము రాగానే సూర్య గారు నాకు చిన్న సహాయం చేస్తారని అడిగింది. ఏంటమ్మా చెప్పండి, నా కోసం ప్రేయర్ చేయరా? నా దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది. నా పరిశ్రమలో ఎంతమంది ప్రేయర్ చేయమంటే అంతమంది కోసం. నా ప్రాణ స్నేహితుడు రఘుబాబు, ఆయన కోసం ప్రేయర్ చేస్తాను, ప్రేయర్ చేయమంటాడు. సురేఖావాణి, చాలా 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 మంది, చాలా మంది కోసం ప్రేయర్ చేస్తాను. వాళ్ళ ఆత్మీయ గుడ్డితనం దేవుడు తీసేయాలని, వాళ్ళకి మారు మనసు కలగాలని, వాళ్ళు కూడా నాలాగే యేసుక్రీస్తు శిష్యులుగా మారాలని, ఆయన కోసమే జీవించాలని నా ప్రయత్నం. నేను ఇంతవరకు మీ ముందు నటించలేదండి. ఇది నా జీవిత సత్యం. బైబిల్ వాక్యం ప్రకారం, thy word is a lamp to my feet and a light for my path. మీ వాక్కు నా పాదాలకు ఒక దీపము, నా మార్గానికి ఒక వెలుతురు అని అన్నాడు కీర్తనకారుడు. దానికి అర్థం తెలుసండి? మీ చేతిలో బైబిల్ ఉంది, మీ చేతిలో దేవుడు బైబిల్ పెట్టాడు. ఒకసారి అది తెరిచి చదివితే ప్రతిరోజు మీ జీవిత సమస్యలకు జవాబులు వస్తాయి, జవాబులు వస్తాయండి. అవును.
I thank you, Father. I thank you, Lord Jesus. I thank you for the Master. Thank you, sir. Thank you all for listening to me patiently.